ఎవరు చేయలేదండి, ప్లీజ్. ఫేక్ కాల్ వచ్చింది, నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఉన్నారు అని వచ్చింది, కనుక్కోవడానికి వచ్చాము. ఫేక్ కాల్ అని చెప్పారు.
ఒక్క నిమిషం, ఒక్కరు అడగండి సార్.
ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం
మేడం, ఇక్కడ ఇలా ఒక్క నిమిషం సార్.
జరగదా ప్లీజ్?
ఒక్క నిమిషం.
అమ్మాయిని గుంజా అని చెప్పారు. నేను ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి ఎక్కడుంది, ఎక్కడ గుంజాను, దేనికి గుంజాను, సో గుంజి నాకు ఇప్పుడు వివరణ కావాలి. నాకు అది నిరూపిస్తుంది. నేను చెప్తున్నా, వీడియోలో ఉన్న ఏది నిరూపించినా నేను టోటల్గా కొరియోగ్రాఫర్ రిజైన్ చేసి వెళ్ళిపోతాను. ఏది లేదు, అంత అబద్ధం. కేవలము తనకేంటి ఒక 5 పర్యాలు చేయకూడదు అన్నారని చెప్పి ఆయనకి ఒక ఇది ఒక లీడర్గా నిలబడాలి అని చెప్పి. సో ఇది ఇవన్నీ పక్కన పెడితే దాంట్లో ఉన్న అన్ని అబద్ధాలు ఇంకా చాలా చాలా చెప్పారు దాంట్లో. ఇంకేదో ఉన్నాయి నాకు గుర్తు రావట్లేదు కానీ సో చాలా ఉన్నాయి. సో అలాగే ఈ పక్కన పెడితే సార్ సార్ అవును సార్, ఓకే సార్. లేబర్ కోర్టుకి వెళ్ళినప్పుడు నేను లేబర్ కోర్టు దగ్గరికి నేను వెళ్ళి గంగాధర్ గారితోనూ తర్వాత శ్యామ్ సుందరరావు గారితో మాట్లాడటం జరిగింది. మాస్టర్ ఏంటి పని ఆపుతున్నారు అని అంటే, సార్ పని ఆపట్లేదు. ఆయన అన్నారు 4 నెలల నుంచి నా పొట్ట కొట్టారు, పని ఆపట్లేదు అని చెప్పి. 4 నెలల నుంచి ఆయన 4 సాంగులు చేశారు. మేము ఎవరు ఆపల. మా యూనియన్ నుంచి ఈజీ మెంబర్ కూడా పంపించాం యాజ్ ఎ డాన్సర్గా. సో మేము 4 సాంగులు చేశారు. అది చేసింది కాక తను ఇంకా చేసిన తప్పు ఏంటనంటే, ఏదైతే పేమెంట్ వస్తుందో, మీ యూనియన్స్ కూడా ఉన్నాయి కాబట్టి పేమెంట్ వస్తుంది కాబట్టి పేమెంట్ ఎవరికి వెళ్తుంది, కోశాధికారికి వెళ్తుంది. ఓకే, ఆయన కోశాధికారికి ఇవ్వకుండా ఆయనే బయట ఆయన అకౌంట్లో వేసుకొని ఆయనే పని చేసుకొని అన్నీ చేసేసుకొని డైరెక్ట్ యూనియన్ త్రూ యూనియన్కి ఆ 10% ఏదో వేసేసారు. వేసేసిన తర్వాత ఏంటి పేమెంట్ పడిందని మనోడు అడిగితే అవును నేను వేసేసాను అన్నాడు. అది తప్పు కదా అని అంటే ఏమన్నా నీతో ఇప్పుడు కూడా చెప్పలేదు.
అందరికీ నమస్కారం అండి. నేను మనోహర్, యూనియన్ ట్రెజరర్ని. ఈ పర్సన్ షూటింగ్ జరిగిన తర్వాత మనకు షూటింగ్ జరిగేటప్పుడు యూనియన్లో లిస్ట్ పెడతారు, ఈరోజు ప్రోగ్రామ్కి ఎవరెవరు వెళ్ళారు అని. ఆ పేమెంట్ వచ్చినప్పుడు ఆ లిస్ట్ ప్రకారం పేమెంట్ డివైడ్ చేసి బ్యాంక్కి లిస్ట్ పంపిస్తాను. అది ట్రెజరర్గా నా వర్క్. ఆయన ఏం చేశాడు, పేమెంట్ వచ్చిన తర్వాత యూనియన్కి ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఆయన అకౌంట్లో డబ్బులు వేసుకొని డాన్సర్లకు అందరికి పనిచేసి యూనియన్కి పంపించినట్టు కూడా ఇంతవరకు నాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు, ఇప్పటికి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు ఆ పేమెంట్. ఇంకొకటి ఒక విషయం చెప్తాను. మాస్టర్ గారు ఆ వీడియోలో చూస్తే మాస్టర్ గారు ఎలక్షన్ కోసం 10 లక్షలు ఖర్చు పెట్టాడు అని చెప్పాడు ఆయన. ఎలక్షన్ నామినేషన్ జరుగుతుందన్న, నామినేషన్ ఫెడరేషన్ ఆఫీస్లో నామినేషన్ జరుగుతుంది. నేను వెళ్ళగానే ఈయన అందరూ మా డాన్సర్లే, మా మెంబర్స్ అక్కడ ఉన్నారు. నేను లోపలికి వెళ్ళి నామినేషన్ ఫామ్ తీసుకున్న తర్వాత నేను నామినేషన్ ఫిల్ చేస్తుంటే నా దగ్గరకు వచ్చి, తమ్ముడు నువ్వు సెక్రటరీ పోస్ట్కి వెళ్ళిపో, 1.5 లక్షలు ఖర్చు పెట్టి నేను నిన్ను గెలిపిస్తా అని అన్నాడు. అంటే ఇదేంది ఈయన ఇంత ఆఫర్ ఇస్తున్నాడు అని చూస్తే, ఇంకేమన్నా కావాలన్నా సరే నేను చూసుకుంటా నీకు అన్నాడు. వద్దన్నా నేను ఆ టైపు కాదు అని చెప్పి సున్నితంగా ఆయన ఆఫర్ తిరస్కరించి నేను నామినేషన్ వేసిన. తర్వాత అది ఎలక్షన్ జరిగింది, నేను గెలిచాను, ఆయన ఓడిపోయాడు.
సో సార్ ఎవరు మెంబర్షిప్ ఎవరు తీరు సార్. యాక్చువల్లీ ఒక మెంబర్ అయిన తర్వాత తీరు. కాకపోతే చాంబర్ రూల్ ప్రకారంగా అన్ని ప్రకారంగా సంస్థకి ఏదైనా ఇబ్బంది కలుగుతుంటే, సంస్థ ఏదైనా రాంగ్ రూట్ వెళ్తుంది, దానివల్ల డ్యామేజ్ అవుతుందంటే తనని డిస్మాండ్లింగ్ చేయొచ్చు. సో కార్డ్ తీసేయచ్చు. అది కూడా జీబీ ఆమోదంతో చేయొచ్చు. జీబీ లేకపోయినా కూడా ఇలా ఎక్కువ జరిగితే చెప్ప పెట్టకుండా కూడా తీసేయచ్చు. కానీ మేమేం చేసామంటే ఒక భయం ఉండాలని చెప్పి, సరే వస్తాడు మనిషి అడుగుతాడు, భయం ఉండాలి, భయంగా వచ్చి దగ్గరికి వచ్చి మాస్టర్ తగ్గించండి లేదంటే సెక్రటరీ గారు తగ్గించండి అంటారని చెప్పి ట్రై చేసాం. బట్ అది ఏం చేయలేదు. సో అలానే మేమేం చేసాం మొన్న రీసెంట్గా ఇవన్నీ జరుగుతున్నాయి ఇలా కాదు అని చెప్పి, గతంలో ఇలానే ఒక ఇష్యూ జరిగితే ఆ ఇష్యూలో ఏం చేశారంటే అతను ఎక్కడి నుంచో స్టే తెచ్చుకుంటే సరే ఆ స్టేని కోర్టుని మేము గౌరవిస్తాం, మేము మీరు ఎక్కడైనా పని చేసుకోండి, మీ పని మేము ఆపం, కానీ మన టీఎఫ్డిడి సంస్థ అనేది మీతో కలిసి పనిచేయదు అని చెప్పి ఇదంతా యూనియన్ అందరూ అనుకొని ఒక మాటతో ఉండి చేశారు. అప్పుడు ఆయన మళ్ళీ వచ్చి లేదు నా తప్పు అయిపోయింది అని చెప్పి ఆయన మళ్ళీ వర్క్ చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా అన్ని ఈ రూల్స్ అనేవి అన్ని జరుగుతుంటాయి.
మాక్సిమం పెనాల్టీ 5,000 ఉండాలి.
యూనియన్ రూల్స్ ప్రకారం కానీ ఒక సినిమా కార్మికుడి మీద ₹1,00,000 వేసేసి.
సరే, ఇప్పుడు 50,000 ఫైన్ అని చెప్పి ఇదే సతీష్ ఎందుకు పెట్టించాడు? 50,000 ఫైన్ అని చెప్పి చెయ్యాలి, కంపల్సరీ చేపించాలని చెప్పి. తర్వాత గతంలో ఆయన ట్రెజరర్గా ఉన్నప్పుడు ఎంతమందికి ఎన్ని ఎన్ని సరే నా సరే
యాజ్ పర్ లేబర్ యాక్ట్ ప్రకారం ఏ యూనియన్లు ఫైన్లు వేయదు. వేస్తే 1,00,000 500 ఉండదు. మరి వేయొద్దు బేసిక్గా. మీ ఫెడరేషన్ ప్రెసిడెంట్ ఎట్లా ఫైన్ వేస్తారు అనేది తెలియదు.
సార్ ఇది ఫెడరేషన్ నుంచి వచ్చి ఒక అమలు పరుచుకున్నారు సార్. దాన్ని ఆ రోజు ఖండించినోడే నేను. ఇది తప్పు, ఇలా ఉండకూడదు కాదంటే డాన్సర్స్ అందరూ ఒప్పుకున్నప్పుడు నేనేం చేయాలి సార్? 600 మంది కుటుంబాలు ఒప్పుకున్నప్పుడు, లేదు భయం ఉండాలి పెట్టండి అన్నప్పుడు నేనేం మాట్లాడలేను కదా సార్. అదే జనరల్ బాడీలోనే నేను లేను సార్. సో ఆ కుటుంబంలో అందరూ ఉన్నప్పుడు నేనేం చేయలేను సార్ దాన్ని. అక్కడి నుంచి ఫోన్ చేసి చెప్తున్నా, ఏంటి మొన్న కూడా ఒకటి జరిగితే ఈసీ మెంబర్స్ అందరూ వేస్తానంటే నేను అన్నాను లేదు క్షమించి వదిలేసేయండి మొదటిసారిగా అని చెప్పాను. సో నేను ఎప్పుడు ఏం చేస్తానంటే ఎవరు ఫస్ట్ నేను పని ఇస్తాను సార్ అందరికీ, ఎవరు పని ఆపను. ఎందుకంటే నేను ఆ స్టేజ్ నుంచి వచ్చినోడిని, 4-5 సంవత్సరాలు నేను నీళ్లు దాగి బతికాను. సో నా కష్టాలు నాకు తెలుసు. ఒక సాంగ్ దొరక్కపోతే ఒక సాంగ్ గురించి ఎంత కష్టపడాలో, ఎంత కష్టపడితే ఆ మూడు వచ్చే 3,500 లోపల ఈ లోపల మనం అప్పులు తీసుకొని ఉంటాం.